Bigg Boss four Akhil Sarthak అంటే ఎవరికి తెలియదు. తన చక్కని మాటలతో ఫ్రెండ్షిప్ అండ్ లవ్ ఎమోషన్ ని క్యారీ చేస్తూ వయసులో పెద్ద అయిన మోనల్తో లవ్ ట్రాక్ నడుపుతూ అయితే బిగ్ బాస్ సీజన్ ఫోర్ ని సూపర్ డూపర్ హిట్ చేసిన ఘనత అఖిల్ కి దక్కుతుంది. ఇక బయటకు వచ్చాక వీరిద్దరూ కలిసి పెళ్లి చేసుకుంటారు అనుకుంటే సపరేట్ అయిపోయి అభిమానులకి ట్విస్ట్ ఇస్తూ వచ్చేసారు. ఆ తర్వాత అఖిల్ పలు డాన్స్ షోస్ లో, పలు ఈవెంట్స్ అండ్ ప్రోగ్రామ్స్ లో కనిపించేవాడు. అయితే ఏ అమ్మడితో కనిపించినప్పటికీ మోనల్తో కనిపించినంత ఎఫెక్షన్ సూపర్ డూపర్ హిట్ గా అయితే నిలవలేదు. మొత్తానికి అఖిల్ చాలా ఏళ్ల తర్వాత అభిమానుల ముందుకి మరో విషయంతో వచ్చేసారు. న్యూ బిగినింగ్ ఫైనలీ అంటూ కొన్ని ఇమోజీస్ ని పెడుతూ నిశ్చితార్థం జరిగినట్లు అయితే అభిమానులకి పోస్ట్ ని షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. అది చూసిన నెటిజన్స్ మోనల్తో పెళ్లి చేసుకున్నావా లేదంటే చేసుకోబోతున్నావా, నువ్వు ఎవరిని చేసుకున్నా నీ పక్కన మోనలే ఉండాలి అంటూ నెటిజన్స్ అయితే క్రేజీ కామెంట్స్ అందించేస్తున్నారు. ఆ ఎమోజీస్ ని చూసిన నెటిజన్స్ అయితే చాలా మంది క్రేజీగా అందిస్తుంటే మరికొంతమంది అమ్మాయిని పరిచయం చేయవా అంటూ మాట్లాడుతున్నారు. ఏదేమైనా అఖిల్ అయితే షేర్ చేసుకున్న ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మా వీడియో రూపంలో మీరు ఎప్పుడూ చూసేయండి. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.